హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఫస్ట్ టైం నా వీడియోను చూస్తున్న వారు ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఓం శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి. ఓం హ్రీంకర్యై నమః. ఓం వాణ్యై నమః. ఓం కళ్యాణై నమః. ఓం రుద్రాణ్యై నమః. ఓం రమాయై నమః. ఓం ఓంకారరూపిణ్యై నమః. ఓం గణాన్యై నమః. ఓం గానప్రియాయై నమః. ఓం ఐం కిలాయానిన్యై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మాతంగిన్యై నమః. ఓం క్రీం కిల్యై నమః. ఓం వరవరేణ్యాయై నమః. ఓం ఓంకార సదారూపిణ్యై నమః. ఓం సర్వాణ్యై నమః. ఓం శారదాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం క్రౌం కవచాయై నమః. ఓం ముఖ్యమంత్రాదిదేవతాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం శ్రీం కిలాకార్యై నమః. ఓం విద్యాంగ్యై నమః. ఓం మాతృకాయై నమః. ఓం మాన్యాయై నమః. ఓం శాంకర్యై నమః. ఓం ఈశాన్యై నమః. ఓం గిరిజాయై నమః. ఓం గీర్వాణపూజితాయై నమః. ఓం గౌర్యై నమః. ఓం గుహజనన్యై నమః. ఓం పరనాదబిందుమందిరాయై నమః. ఓం మనోంబుజహంసాయై నమః. ఓం వరదాయై నమః. ఓం వైభవాయై నమః. ఓం నిత్యముక్త్యై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం నిరావరణాయై నమః. ఓం శివాయై నమః. ఓం శాంతాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం ధరణ్యై నమః. ఓం ధర్మానుగత్యై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం గాయత్ర్యై నమః. ఓం విరజాయై నమః. ఓం విశ్వాత్మికాయై నమః. ఓం విధూతపాపవ్రాతాయై నమః. ఓం శరణహితాయై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం సచ్చిదానందాయై నమః. ఓం వరసుధాకారిణ్యై నమః. ఓం చండ్యై నమః. ఓం చండీశ్వర్యై నమః. ఓం చతురాయై నమః. ఓం కాళ్యై నమః. ఓం కౌమార్యై నమః. ఓం కుండల్యై నమః. ఓం కుటిలాయై నమః. ఓం బాలాయై నమః. ఓం భైరవ్యై నమః. ఓం భవాన్యై నమః. ఓం చాముండాయై నమః. ఓం మూలాధారాయై నమః. ఓం మనువంధ్యాయై నమః. ఓం మునిపూజ్యాయై నమః. ఓం పిండాండమాయాయై నమః. ఓం చండికాయై నమః. ఓం మండలత్రయ నిలయాయై నమః. ఓం దుర్గాయై నమః. కుండలాయై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మనోన్మన్యై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం ఖండశశిమండనాయై నమః. ఓం మృడాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం పరమచండకరమూర్త్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విఖ్యాతాయై నమః. ఓం మధుమత్యై నమః. ఓం ముఖ్యమహానీయాయై నమః. ఓం సుమవతే నమః. ఓం సులలితాయై నమః. ఓం హైమవత్యై నమః. ఓం భావ్యై నమః. ఓం భోగార్యై నమః.
ఓం కమలాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కరాళ్యై నమః. ఓం త్రిపుర విజయాయై నమః. ఓం దయాయై నమః. ఓం దయారసపూరితాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం అశ్వారూఢాయై నమః. ఓం శమాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం సింహవాహిన్యై నమః. ఓం శుభకలాపాయై నమః. ఓం సుప్రమదాయై నమః. ఓం పావనపదాయై నమః. ఓం పాశదాయై నమః. ఓం పరబ్రహ్మై నమః. ఓం ఉమాయై నమః. ఓం సహజాయై నమః. ఓం సుముఖ్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. ఓం శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి సమాప్తః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.